చాలా రోజుల తర్వాత తిరుమల శ్రీవారిని టీటీడీ మాజీ చైర్మన్, తిరుపతి మాజీ ఎమ్మెల్యే భూమన్ కరుణాకర్ రెడ్డి దంపతులు వాళ్ళు నేరుగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ మధ్య కాలంలో ఎన్నో రకాల వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు టీటీడీ పైన, భక్తుల మనోభావాలు దెబ్బతీశారంటూ కూడా పెద్ద ఎత్తున టీటీడీ ఆరోపణలు చేయడం జరిగింది. అదేవిధంగానే కొన్ని కేసులు కూడా ఆయన మీద నమోదు అవ్వడం జరిగింది. అయితే దాని తర్వాత కొన్ని విమర్శలు కూడా ఆయన పైన రావడం జరిగింది. ఆయన స్వామివారి పైన భక్తితో ఈ రకంగా మాట్లాడడం లేదు అంటూ రకరకాలుగా కామెంట్స్ చేశారు. అయితే వాటన్నిటికీ ఆయన కొన్ని పలు రకాలుగా సమాధానాలు కూడా చెప్పడం జరిగింది, ఖండించడం జరిగింది. అయితే ఇవాళ స్వామివారిని ఆయన నేరుగా వెళ్ళి స్వామివారిని దర్శనం చేసుకొని సతీ సమేతంగా ఆలయం వద్దకు వచ్చిన సందర్భంలో పోలీసులు కావచ్చు, టీటీడీ విజిలెన్స్ అధికారులు ఒకసారిగా అలర్ట్ అవ్వడం జరిగింది. ఎందుకంటే తిరుమలకు వచ్చారు కాబట్టి టక్కని మరోసారి ఏదైనా సరే వివాదాస్పద వ్యాఖ్యలు ఏమైనా ఆయన చేస్తారని ఒక ఆందోళన ఉండింది. అందువల్లనే వెంటనే పోలీసులు కూడా మనం చూడొచ్చు విజువల్స్లో కూడా చుట్టుపక్కల విజిలెన్స్ అధికారులు, పోలీసులు కూడా అక్కడ ఉండడం జరిగింది. బట్ ఆయన ఏమాత్రం ఎక్కడ కూడా ఏ కామెంట్స్ చేయకుండా మాత్రం అక్కడి నుంచి కూడా స్వామి దర్శనాన్ని చేసుకొని అక్కడి నుంచి కూడా వెళ్ళిపోవడం జరిగింది.
అడుగునా ఉన్నానా?
నుంచి.
ఆయన మాట్లాడు. సార్ బండి వస్తాను సార్. నా కార్ కార్.